అందరికీ జై భీమ్. నేను rajesh mahasena. నా ఫోన్ నెంబర్ 9502001326. ఈరోజు ఒక బాధాకరమైన విషయం మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి మీ కులాల్ని, మతాల్ని, పార్టీల్ని పక్కన పెట్టి మానవత్వం ఉన్న మనుషులుగా దీన్ని ఆలోచించండి. చీరాల్లో జరిగిన ఘటన మీ అందరికీ తెలుసు. కిరణ్ కుమార్ని కొట్టి చంపటం, అబ్రహాం షైనిని జైల్లో పెట్టడం చాలా చిన్న కారణం. ఆ చిన్న కారణంతోనే ఎందుకు వీళ్ళు పోలీసు ఎందుకు అంత రియాక్ట్ అయిపోయారు చీరాల పోలీసులు అని చెప్పి మనందరం బాధపడుతున్నాం. అయితే ఆ ఎస్ఐని నిన్న సస్పెండ్ చేశారట. సస్పెన్షన్ మాత్రమే సరిపోదు, ఆయనకి శిక్ష పడాలని కూడా మనందరం మాట్లాడుతున్నాం. అయితే ఇక్కడ దారుణం ఏంటంటే, మీరు ఒకసారి ఆ వీడియో చూడండి, పోలీసులు తీసిన వీడియోని. ఆ ఇద్దరు కుర్రోళ్ళని ఆపటం, పోలీసులు వాళ్ళని బెదిరించడం, వాళ్ళు భయపడటం అన్నీ ఆ వీడియోలో క్లియర్గా రికార్డ్ అయి ఉన్నాయి. కానీ వాళ్ళ మీద ఏం కేసులు పెట్టారో తెలుసా అండి? ఓన్లీ మాస్క్ పెట్టుకోలేదనే కారణంతో పోలీసు వారు వాళ్ళ మీద పెట్టిన కేసులు 353, 188, 269 సెక్షన్లు ఇవన్నీ, రెడ్ విత్ 34, దాంతోపాటు section 185 of motor vehicle act అండి. ఇంకొకటి section 51 of disaster management act. అంటే 353 అంటేనే చాలా పెద్ద సెక్షన్ అది. పోలీసు వారి మీద తిరగబడటము, విధులకు ఆటంకం కలిగించటం, ఆ గవర్నమెంట్ అధికారులని ఇచ్చేస్తే పెట్టే సెక్షన్ అది. నా మీద కూడా ఇదే సెక్షన్ పెట్టి నన్ను జైల్లో పెట్టడం జరిగింది. అంటే 9 కేసులు పెట్టారు, దాంట్లో ఇది ఒక సెక్షన్, పెద్ద సెక్షన్ ఇదే. అంత పెద్ద సెక్షన్ పెట్టడానికి నిజంగా ఆ పిల్లలిద్దరూ పోలీసు మీద తిరగబడ్డారా సార్ అక్కడ? ఇప్పుడు ఈ అబ్రహాం షైనీ మీద ఇన్ని కేసులు పెట్టేశారు, అతను జైల్లో ఉన్నాడు. అంటే ఇదంతా కుట్రపూరితంగా పెట్టినట్టు అనిపించట్లేదా? ఆ చనిపోయిన కుర్రోడు కిరణ్ కుమార్ తండ్రి ఆ ఎస్ఐ మీద కంప్లైంట్ ఇస్తే 324 సెక్షన్ వేశారండి. దాంట్లో 324 అంటే జస్ట్ చంప మీద కొట్టినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని చంప మీద కొడితే రక్తం కూడా రాకుండా ఉన్న దెబ్బ కొడితే దానికి 324 వేస్తారు. ఆ సెక్షన్ వేశారు ఆ ఎస్ఐ మీద. అతను ఇప్పుడు జస్ట్ సస్పెండ్ చేశారు. ఓ 3 నెలల్లో మళ్ళీ ఎవరో అందరూ చల్లబండి అంటే అతను పోస్టింగ్ ఇచ్చేస్తారు. ఇది న్యాయమా సార్? ఇది ఒక్కసారి అందరూ మానవత్వంతో ఆలోచించండి. పార్టీల్ని, కులాల్ని కూడా పక్కన పెట్టండి. యాక్చువల్గా మేము దళితుల కోసమని వచ్చాం, mahasena నుంచి క్రిస్టియన్ హక్కుల కోసం వచ్చాం, దళితుల కోసం పోరాడాం, ముస్లిం హక్కుల కోసం వెళ్ళాం. ఇప్పుడు అలా అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నాం కాబట్టి యాక్చువల్గా మాది కూడా కుల సంఘం కాదు, మానవ హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. అలాగే తీసుకోండి ప్రతి ఒక్కరు. మొన్న ఈ శిరోముండనం ఘటన విషయంలో కూడా ఆ ప్రసాద్ మీద కంప్లైంట్ ఇచ్చిన వెంటనే, అవతల ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఇచ్చిన వెంటనే అతన్ని తీసుకుని వెళ్ళి శుభ్రంగా మొత్తం మోకాళ్ళు వెనకాతల మొత్తం అంతా చెతగొట్టేశారు. కాళ్ళు విడదీసేసి దారుణంగా హింసించారు ఆ కుర్రోడిని. హింసించి గుండు కొట్టేశారు. గుండు కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ కుర్రోడు ఇగో నన్ను ఇలా చేయడానికి కారణం పలానా వ్యక్తులు అని చెప్పినా కూడా, ఎంతమంది దళిత సంఘాలు పోరాడుతున్నా కూడా కనీసం అవతల వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి కూడా లేదు.
ఇంత దారుణమైన సొసైటీలో మనం బ్రతుకుతున్నాం అంటే ఒకసారి నిజంగా మనం మనుషులుగా సిగ్గుపడాలండి. కులం వైపు ఆలోచించో లేకపోతే పార్టీ వైపు ఆలోచించో మీరు వాళ్ళని సపోర్ట్ చేయడానికి ట్రై చేయకండి. జరిగిన అన్యాయాల మీద ఆలోచించండి. నేను కోరుకునేది ఒకటే, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ, ఆంధ్రప్రదేశ్ కాదు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అన్యాయం జరిగినప్పుడు అది అన్యాయం అని చెప్పే మానవత్వం కలిగి ఉండండి మిత్రులారా. ఆ మానవత్వం కూడా లేని రోజున ఖచ్చితంగా ఇలాంటి కరోనాలు కాదు, ఇంతకన్నా తీవ్రమైన తెగుళ్ళు వచ్చేసి జనం అందరూ సర్వనాశనం అయిపోతారు. ఈ విషయాన్ని ఒక్కసారి మీ అందరు గమనించండి. రెండోది, ఇదంతా నేను ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాని మీద ఉన్న కోపంతోనో జగన్ గారి మీద ఉన్న కోపంతోనో చేస్తున్నాను అంటున్నాడు. అలాగే నాకేదో పదవి ఇవ్వలేదని అందుకనే నేను ఇదంతా చేస్తున్నానని కూడా క్రియేట్ చేస్తున్నాను. సోదరులారా, నేను ఎప్పుడు వైసీపీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ వైసీపీ కోసం తిరిగినప్పుడు కానీ ఎవరిని ఎక్కడ పదవి అడగలేదు. కానీ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల అల్లుడు మా అనిల్ అన్న, ఆయన అంటే నాకు చాలా అభిమానం. అనిల్ అన్న షర్మిలమ్మ గారి భర్త, విజయమ్మ గారి అల్లుడు, అంటే పార్టీ గౌరవ అధ్యక్షురాలి అల్లుడు, ఒక్కగానొక్క అల్లుడు. అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా బావమరిది గారు. అంత ప్రొఫైల్ ఉన్న వ్యక్తి ఒక పబ్లిక్ మీటింగ్లో నాకు హామీ ఇచ్చారు. ఆయన ఒక మంచి పొజిషన్లో ఉంటాడు rajesh అని. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి నేనేం అడగలేదండి. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి అంటే అదేమన్నా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశా లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా? ఆ పదవి కోసం నేను ఆలోచించి అది ఇవ్వలేదని వెళ్ళిపోవడానికి అంతకు మించి పదవులు లేవా? నేను ఎన్ని అన్యాయాలు జరిగినా ఏం జరిగినా నేను పట్టించుకోకుండా ఉండుంటే ఈ రోజున ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో నాకు ఒక పదవి వచ్చింది. దానికి సాక్ష్యంగా నేను ఇప్పుడు ఈ రోజు అనిల్ అన్న మాట్లాడిన వీడియో పెడుతున్నాను. ఇప్పుడు దాకా ఇది ఎక్కడ నేను పెట్టలేదు. అనిల్ అన్న అంటే నాకు అభిమానం, కానీ నన్ను ఇలాగా ఆరోపిస్తున్నారు కాబట్టి నా మీద ఇప్పుడు పెట్టాల్సి వస్తుంది. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
దేవుని ప్రేమతో మీరు కట్టబడుదురుగాక. ఆమేన్. ఇక్కడ నేను చూసింది ఏంటంటే ఒక కమిట్మెంట్ చూసా. ఇక్కడ ఈ మహాసేనలో ఒక కమిట్మెంట్. ఈ కమిట్మెంట్ ఏంటంటే ఇది చెయ్యాలి, దృఢ సంకల్పం చెయ్యాలి. దేవుడు ఆయన్ని లేపాడు rajesh ద్వారా, మీ rajesh ద్వారా, మన rajesh ద్వారా అనేక మందికి కూడా ఆయన్ని వాడుకొని దేవుడు రక్షణలోకి తెచ్చే సాధనంగా ఆయనను, ఆయన సైన్యాన్ని దేవుడు చేయునుగాక. ఆమేన్. ఇంకోటి కూడా ఈ పార్టీ పరంగా కూడా he will be giving him a good position. ఎందుకంటే ఆయన అనేక మందికి దీవెనకరంగా ఒక గవర్నమెంట్లో కూడా అనేక మందికి సహాయం చేసే కార్యక్రమంలో కూడా ఆయన ఒక మంచి మంచి నాయకుడిగా దేవుడు అవకాశం ఇస్తే ఇంకా మనకి నెక్స్ట్ దాంట్లో we don't know what we gonna do చెప్పను, కానీ అవకాశం వచ్చినప్పుడు దేవుడు సంకల్పం చేసి చూద్దాం. ఆమేన్.
మీరు చూశారు కదా. అయితే అంత అంత గొప్ప వ్యక్తి నాకు హామీ ఇచ్చినప్పుడు నేను ఆ పార్టీని అడ్డు పెట్టుకుని ఉంటే, నేను జగన్ గారికి దగ్గరగా ఉంటే, అనిల్ గారికి దగ్గరగా ఉండి ఉంటే నాకు పదవి రాదా? నా లైఫ్ సెటిల్ అవుదా? నా కుటుంబం బాగుపడదా? ఎందుకు నేను బయటకు వచ్చి నేను పోరాడుతున్నాను? ఆయన నాకేం అన్యాయం చేయలే. జగన్ గారు నాకు పర్సనల్గా ఏం అన్యాయం చేయలేదు, పార్టీ నాకు అన్యాయం చేయలేదు. కానీ దళితుల భూములు పోతున్నాయని నేను పోరాడాను, క్రైస్తవుల ఆస్తులు కబ్జా అయ్యాయని నేను పోరాడాను, దళిత నిధులు పోతున్నాయని అడిగాను. అలాగే ముస్లింలకు వ్యతిరేకంగా బీజేపీకి మీరు మా మద్దతు ఇవ్వడం కరెక్ట్ కాదని పోరాడాను. నేను సమాజం కోసం పోరాడి నా భవిష్యత్తు బాగుంటుందని తెలిసినా కూడా ఆ పార్టీ నిధులు నేను బయటకు వచ్చి ఈరోజు మాట్లాడుతుంటే నా మీద అలా దుష్ప్రచారం చేయటం అది ఎంతవరకు భావ్యం అనేది ఒకసారి విజ్ఞులైన ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఇప్పటి వరకు నేను 3 సంవత్సరాల నుంచి mahasena నా యూత్ నా తమ్ముళ్ళతో కలిపి దీన్ని ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పటి వరకు ఏ ఒక్క ఉద్యోగి దగ్గరికి కానీ, రాజకీయ నాయకుడి దగ్గరికి కానీ, ఇండస్ట్రియలిస్ట్ దగ్గరికి కానీ వెళ్ళి మేము పలానా కార్యక్రమం చేస్తున్నాం, మీరు ఎలా మాకు డొనేట్ చేయాలని ఏ ఒక్కరి దగ్గర చేయి చాపకుండా ఆత్మ గౌరవంతో బ్రతుకుతున్నాం. కువైట్లోనూ, ఇజ్రాయెల్లో, దుబాయ్లో, ఖతార్లో, బహ్రెయిన్లో ఉన్న సోదరులు వాళ్ళకు వాళ్ళగా స్వచ్ఛందంగా అన్న పలానా చోట ఇబ్బంది ఉందట, ఇక మేము ఈ సహాయ కార్యక్రమం పంపిస్తున్నాం, మీరు మీ చేతులు మీద చేయండి అంటే అవి మాత్రం మేము చేసాం తప్ప ఎక్కడ mahasena గురించి ఒక్క పైసా మేము ఎవరిని అడిగింది లేదు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను ఖచ్చితంగా. నేను అడగటం అంటే ఇది నా స్వార్థం కోసం అడగట్లే, ఒక్కసారి మీరు అందరూ గమనించండి. నా స్వార్థం కోసం, నా కుటుంబం కోసం అయితే కనుక నేను ఈ వైసీపీ పార్టీలోనే ఉందును, లేదా ఈ పార్టీ కన్నా బెస్ట్ ఆఫర్ వస్తే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతున్నాను. ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఈ రోజున నా లైఫ్కి ఏ డోకా లేదు, అక్కడి వరకు క్లియర్. అయితే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, మనకి ఇప్పుడు ఈ జరిగిన అన్యాయాలు చూస్తున్నారు, ఏ మీడియా కూడా కంటిన్యూగా మన మీద చూపించట్లేదు. మనం దీని మీద ఒకవేళ హైకోర్టుకి వెళ్ళాలన్నా సుప్రీంకోర్టుకి వెళ్ళాలన్నా బాధితుల దగ్గర ఎలాగ ఆర్థికంగా స్తోమత ఉండదు. పోనీ ఎవరైనా వచ్చి ముందుకొచ్చి చేస్తారంటే అందరూ కూడా అమ్మో నేను ముందుకొచ్చి నేను ఈ కాంట్రిబ్యూట్ చేస్తే గవర్నమెంట్ నన్ను ఏమన్నా శత్రువుని చేస్తుందేమోనే భయము, ఆ సంకోచం అందరిలోనూ ఉంటుంది. కాబట్టి mahasena ఈ రోజు నుంచి ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడైనా సరే దళితుడి మీద కానీ, క్రైస్తవుడి మీద కానీ, ముస్లిం మీద కానీ, హిందూ సోదరులో ఉన్న పేదోడి మీద, ఎవడి మీద ఏ అన్యాయం జరిగినా వాడు చేసుకోలేకపోతున్నాడు అనే పరిస్థితి వస్తే వాళ్ళకు మనం లీగల్ సపోర్ట్ ఇచ్చి అది హైకోర్టు, సుప్రీంకోర్టు, ఏ కోర్టు దగ్గరికైనా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కాంట్రిబ్యూషన్ కావాలి. అట్ the same time ఇప్పుడు దేన్ని కూడా మనం మీడియా ఫోకస్ చేసి ఖచ్చితంగా ఇది అన్యాయం అని చూపించే పరిస్థితి లేదు. కాబట్టి కంపల్సరీ మన వైపు జరిగిన అన్యాయాన్ని బయటపెట్టి కంటిన్యూ న్యాయం జరిగేదాకా అదే పని మీద ఉంటే మనకి మీడియా కావాలి. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రెస్ రిజిస్ట్రేషన్ కూడా చేయాలి. ప్రెస్ రిజిస్ట్రేషన్తో పాటు మనకి ఇంకా అవకాశం ఉంటే ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీని మనం స్థాపించి తీరాలి.
ఒక రాజకీయ పార్టీగా మనం వెళ్ళి డీల్ చేసిన విధానానికి, ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళి డీల్ చేసిన విధానానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. రాజకీయ పార్టీకి చాలా రాజ్యాంగబద్ధమైన హక్కులు ఎక్కువ ఉంటాయి. అంత ఈజీగా నాలాంటి వాడి మీద తప్పుడు కేసులు పెట్టేసి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అంటే కుదరదు. కాబట్టి ఈ మూడు చేయాలంటే ఖచ్చితంగా ప్రజలందరి సహకారం కావాలి. మహాసేనలో ఉన్న వాళ్ళు అందరూ పేదవాళ్ళు, ప్రాణాలు తెగించి అయితే మేము పోరాడగలం, ప్రాణాలు తెగించి మేము రోడ్డు మీదకి రాగలం. కానీ ఆర్థికంగా చేయగలిగినంత స్తోమత మా దగ్గర నిజంగానే లేదు. అసలు ఆర్థికంగా అవకాశం అవసరం వస్తుందని మేము అనుకోలేదు ఇప్పుడు దాకా. కానీ జరుగుతున్న అన్యాయాలు చూస్తుంటే ఖచ్చితంగా కావాలనిపిస్తుంది. మనం ఆర్థికంగా కూడా నిలబడి, ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తానండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎక్కువ మమ్మల్ని విమర్శిస్తున్నారు. ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా 1800 కోట్ల రూపాయలు వైట్ మనీ పార్టీ ఫండ్గా వారు విరాళాలు సేకరించారు. 2017-18, 18-19 కేవలం బీజేపీకి వచ్చిన విరాళాలు 2400 కోట్లు, 2400 కోట్లు ఒక సంవత్సరానికి. అంటే ఇంతంత పెద్ద పెద్ద స్థాయిలో వీళ్ళు విరాళాలు సేకరిస్తున్నారు కనుకే వాళ్ళ పార్టీలుగా నిలబడగలుగుతున్నారు, అధికారం చేపట్టగలుగుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏ ఒక్కడు కూడా నేను డబ్బులు ఇస్తున్నాను జగన్మోహన్ రెడ్డి సొంతానికి వాడేసుకుంటాడేమో, నేను డబ్బులు ఇస్తున్నాను నరేంద్ర మోడీ సొంతానికి వాడుకుంటాడేమో అని ఆలోచించిన వాళ్ళు కాదు. ఖచ్చితంగా జాతి కోసం మేలు జరగాలంటే ఇప్పుడు చూస్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయాలు జరుగుతున్నాయి. ఇన్ని అన్యాయాలు జరుగుతున్నారే, అన్యాయం జరుగుతుంది, ఎవడో న్యాయం చేయట్లేదు. పోనీ rajesh Sariapella వెళ్ళాడు, mahasena వెళ్ళిందంటే అబ్బా శబాష్, చాలా బాగా వెళ్ళారు, చాలా బాగా చేస్తున్నారు అని వాళ్ళు అప్రిషియేట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు మాకు, అందులో నో డౌట్. కానీ మేము వెళ్ళాలి, దీన్ని ఇంకా బలంగా తీసుకెళ్లాలంటే ఇప్పుడు ఇది మా స్వార్థం కోసం ఏమైనా అడిగేవాళ్ళం అయితే mahasena పెట్టిన రోజే అడగాలి. 3 సంవత్సరాలు విజయవంతంగా తీసుకొచ్చిన వాళ్ళం ఇంకొక 30 సంవత్సరాలు ఈజీగా తీసుకెళ్ళిపోగలుగుతాం. కానీ తీసుకెళ్లేదే బలంగా తీసుకెళ్తే మన వాదనని నేను ఒకటే అడుగుతానండి, ఒకవేళ ఎవరైనా కాంట్రిబ్యూట్ చేసినా చేయకపోయినా నో ప్రాబ్లం, కాంట్రిబ్యూట్ చేస్తే ఇంకా బలంగా వెళ్ళగలుగుతాం, కాంట్రిబ్యూట్ చేయకపోయినా ఇలాగే వెళ్ళగలుగుతాం. కానీ జాతిని వదిలే సమస్య లేదు. ఒకవేళ నిజం కాంట్రిబ్యూట్ చేయకపోతే ఎవరు కూడా సపోర్ట్ రాదనుకుని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఏ సపోర్ట్ లేకపోయినా సరే ఇలాగే వెళ్ళిపోతాం ముందుకు మేము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మాకు ఆదర్శం. ఆయన నచ్చినా నచ్చకపోయినా ఆ బ్రిటిష్ వాళ్ళతోటి మంచిగా ఉంటూనే మన జాతికి కావాల్సిన అన్ని మేళ్ళు చేయించి పెట్టాడు. అవసరమైతే mahasena మన దగ్గర ఆర్థికంగా స్తోమత లేనప్పుడు ఏదో పార్టీతో అలా మంచిగా ఉంటూనే మన జాతి హక్కులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాపాడి తీరుతాం. ఆ నిజాయితీ మాలో ఉంది. మమ్మల్ని చాలా మంది విమర్శిస్తున్నారు, ఇప్పుడు వైసీపీ వారు విమర్శిస్తున్నారు, rajesh Sariapella ఏదో విరాళాలు అడుగుతాడని రేపు నుంచి మొదలు పెడతారు. కానీ నన్ను విమర్శించే ముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న 1800 కోట్ల రూపాయల వైట్ మనీ విరాళాల గురించి కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి ఎదుటి విమర్శించేటప్పుడు. ఇప్పుడు rajesh Sariapella మీద కేసులు ఉన్నాయని చెప్పి విమర్శిస్తున్నారు. rajesh Sariapella మీద కేసులు ఎప్పుడు వచ్చాయి? వైసీపీ కోసం పనిచేసి ఆ గవర్నమెంట్ని గెలిపించి అది మా జాతికి అన్యాయం చేస్తుందని అడిగానని కేవలం 4 రోజుల వ్యవధిలో, 13 సంవత్సరాల నుంచి ఒక కేసు లేనివాడి మీద 4 రోజుల వ్యవధిలో 9 కేసులు రిజిస్టర్ చేశారు. మీ పార్టీయే పెట్టించింది నా మీద ఆ కేసులు. మీ పార్టీ పెట్టించిన కేసులకే నేను తప్పుడు మనిషిని మీరు అనుకునేలాగా ఉంటే 31 కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంత ఉత్తముడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఆయన గురించి ఏం విమర్శించట్లే, కానీ నన్ను విమర్శిస్తున్నారు కాబట్టి నేను మీకు ఇది తెలియజేస్తున్నాను అంతే సోదరులారా. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి అందరూ మీ కాంట్రిబ్యూషన్ వస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
ఇది ఏది కూడా రిక్వెస్ట్ కాదు, ఎందుకంటే ఇదంతా మనం చేయాల్సింది జాతి కోసం చేసేదే. ఇది 100 మంది వ్యతిరేకించి 100 మంది నన్ను అవమానకరంగా మాట్లాడినా నేను భరిస్తాను ఈ విషయం మీద, నేను కాంట్రిబ్యూషన్ అడిగాను అనే విషయం మీద. కానీ ఒక్కరు స్పందిస్తే చాలు. ఒక్కరు స్పందించినా ఎవరో ఒకడు ఉన్నాడు నమ్మినోడు, మేము నిజాయితీకి వెళ్తున్నామని నమ్మేవాడు ఒక్కడున్నాడు చాలు అని చెప్పి ఆ జోష్ తోటి మహాసేనలో ఉన్న ప్రతి ఒక్క కుర్రోడు ఇంకా ఎక్కువ పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అన్యాయాలు చూసిన తర్వాత ఖచ్చితంగా నాకు ఎందుకు చెప్పాలనిపించింది ఇది మొత్తం ప్రజలందరికీ సుమా, దళితులకో క్రైస్తవులకో ముస్లింలకో కాదు, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కడికి అడుగుతున్నాను నేను. ఇది తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ మీరు ఏ పార్టీలో ఉన్నా సరే ఖచ్చితంగా మానవ హక్కుల కోసం పోరాడుతున్న మహాసేనకు కూడా మీరు సపోర్ట్ చేయాలని మీ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. 9502001326 ఇది మొత్తం అన్ని కనెక్షన్లు ఉన్నాయి, అకౌంట్ కనెక్షన్లు అన్నింటికి. దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కడు 5 రూపాయలు 10 రూపాయలు ఎంతైనా సరే జాతి కోసం వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళ మీద మాకు నమ్మకం ఉంది, వీళ్ళ నిజాయితీగా వెళ్తున్నారు అనుకునే వాళ్ళు చేయండి. ఎవరిని మేము బలవంత పెట్టట్లే, ఎవరు ఏమి చేయకపోయినా కూడా ఇది ఎట్టి పరిస్థితుల్లోని పోరాటం ఆగదు. జై భీమ్, జై భారత్, జై mahasena.